సంక్షేమ పాలన కొనసాగేందుకు ప్రతి ఒక్కరూసహకరించాలి. మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా విక్రమ్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఏపీలగుంటలో రచ్చబండ కార్యక్రమంలో నాయకులు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం స్వర్ణయుగం దిశగా సాగుతోందని, ఇలాంటి సంక్షేమ పాలన కొనసాగేందుకు మళ్లీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం మర్రిపాడు మండలం ఏపీలగుంటలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ కాలంలో విద్యాభివృద్ధి కోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారని, దీంతో గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులెందరో చదువుకున్నారన్నారు. ఆయన కుమారుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు విద్యా వ్యవస్థలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతన్నల కోసం సాగునీటి ప్రాజెక్టుల విషయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి భవిష్యత్తును ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవారని, ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు వెలుగొండ ప్రాజెక్టు ఏర్పాటుకు రెండుసార్లు శిలాఫలకాలు వేసి పనులు చేయలేకపోయారని, 2004లో ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి మెట్ట ప్రాంతాల వారి కోసం వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి ఇటీవలే ప్రారంభించి సాగునీటిని అందచేయడం జరిగిందని, ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల మన ప్రాంతానికి పెద్దగా ఉపయోగం ఉండదని తెలపడంతో సోమశిల హైలెవెల్ కెనాల్ పనులకు శ్రీకారం చుట్టారన్నారు. ఈ ప్రాజెక్టు పనులు సాగుతున్నాయని, దీని ద్వారా సోమశిల జలాశయం నీటిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారని, రానున్న 2-3 సంవత్సరాల్లో ఇది పూర్తయి ప్రతి ఒక్కరికి సాగునీరు అందుతుందన్నారు. ఈ ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేసేందుకు, మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకునేందుకు రానున్న ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని, ఆత్మకూరు ఎమ్మెల్యేగా విక్రమ్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగవరపు శ్రీనివాసులు నాయుడు, వైసీపీ మండల కన్వీనర్ సుబ్బిరెడ్డి, ఏపీలగుంట ఎంపీటీసీ హజరత్ రెడ్డి, చాబోలు వైసీపీ నాయకులు డుగ్గిరెడ్డి కృష్ణప్రసాద్ రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.